అనగనగా ఒక అడవిలో కేసరి అనే సింహం ఉంటుంది. అది అడవికి రాజుగా ఉండేది. దానికి సహచరులుగా ఒక నక్క, కాకి ఉండేవి. అవన్నీ ఎంతో స్నేహంగా, సఖ్యంగా ఉండేవి. అడవిలో జరుగుతున్న విశేషాలను, చుట్టుపక్కల జరుగుతున్న సంగతులను కాకి అడవంతా తిరిగి వచ్చి సింహానికి తెలియజేస్తూ ఉండేది. అలాగే ఒకరోజు కాకి అడవంతా తిరిగి వచ్చి, మన అడవికి దూరంగా ఉన్న ఎడారిలో నేను ఒక ఒంటెను చూశాను. దాన్ని మనం వేటాడగలిగితే మనకు వారం రోజుల పాటు ఆహారానికి సమస్య ఉండదు అని సింహానికి తెలియచేస్తుంది. సింహం, కాకి, నక్క మూడూ కలిసి ఎడారికి బయలుదేరుతాయి. కానీ అడవిలో ఉండే సింహము, నక్క ఎడారిలో ఎక్కువ దూరం నడవలేకపోతాయి. కొంత దూరం నడిచేసరికి వాటి కాళ్ళు బొబ్బలెక్కి అక్కడే ఆగిపోతాయి, ముందుకి కదల్లేకపోతాయి. అప్పుడు కాకి ఒంటె దగ్గరకు వెళ్ళి ఎంతో నమ్మశక్యంగా, ఓ మిత్రమా, నువ్వు మా రాజు సింహాన్ని, మంత్రి నక్కని అడవిలోనికి చేర్చగలవా అని అడుగుతుంది. అప్పుడు ఆ ఒంటె సింహాన్ని, నక్కని మోసుకొని అడవిలోనికి తీసుకొచ్చి దింపుతుంది. అప్పుడు ఆ సింహం ఎంతో బాధపడి, మేము ఆ ఒంటెను చంపాలని అనుకున్నాము, కానీ ఆ ఒంటె మమ్మల్ని ఈరోజు క్షేమంగా అడవికి చేర్చింది. ఇటువంటి మంచి మనసున్న వారిని ఎప్పుడూ స్నేహితులుగా ఉంచుకోవాలి అని భావించి, ఓ మిత్రమా, నువ్వు మాతో పాటు ఇక్కడే ఉండు, మనందరం కలిసిమెలిసి ఉందాము అని ఒంటెకు చెబుతుంది. ఈ విధంగా సింహం హఠాత్తుగా నిర్ణయం తీసుకోవటం కాకికి నక్కకి అస్సలు నచ్చదు. అప్పుడు కాకి నక్క కలిసి ఒక పన్నాగం పన్నుతాయి. ఆ రెండూ కలిసి సింహంతో, ఓ మహారాజా, మీరు ఇప్పట్లో వేటకు వెళ్ళలేరు. మీరు ఆకలితో ఉండటం వలన మేము ఎంతో బాధపడుతున్నాము. ఆ విధంగా మిమ్మల్ని మేము చూడలేకపోతున్నాము. కాబట్టి మీరు మమ్మల్ని ఆహారంగా స్వీకరించండి అని కపట ప్రేమను చూపిస్తాయి. అప్పుడు అక్కడే ఉన్న ఒంటె, అయ్యో, వాళ్ళని ఎందుకు, వాళ్ళని వదిలేయండి, చిన్న ప్రాణులు, నన్ను చంపితే మీ ముగ్గురికి కూడా కొంతకాలం పాటు ఆహారం కాగలను అని ఒంటె ముందుకు వస్తుంది. కాకి నక్క కూడా ఆ మాట కోసమే ఇలా కల్లబొల్లి మాటలు మాట్లాడుతున్నాయని సింహం గ్రహిస్తుంది. అప్పుడు ఆ సింహం, అయ్యో, ఒకరిని తిని మరొకరిని వదిలివేస్తే మీరు బాధపడతారు, అందుకని ముందుగా చిన్న జీవితో ప్రారంభించి ముగ్గురిని ఆహారంగా స్వీకరిస్తాను అని సింహం అంటుంది. కాకి, ముందు నువ్వే కదా అన్నావు, ముందు నువ్వురా ఆహారంగా తింటాను అని పిలవగానే కాకి భయంతో తుర్రుమని పారిపోతుంది. ఈ సంభాషణ వింటున్న నక్క మెల్లిగా పొదల్లోకి జారుకుంటుంది.
ఒంటె మాత్రమే ఆహారంగా మారటానికి సిద్ధంగా సింహం ముందు నిలుచొని ఉంటుంది. అప్పుడు ఆ సింహం ఒంటెను ప్రేమగా అక్కున చేర్చుకుంటుంది. అప్పటి వరకు తనతోనే ఉన్న కపటమైన అనుచరులను వదిలేసి ఒక మంచి ప్రాణమిత్రుడు ఒంటె లభించినందుకు సింహం ఎంతగానో సంతోషిస్తుంది. ఆ రోజు నుండి సింహం, ఒంటె కలిసిమెలిసి అడవిలో జీవిస్తూ ఉంటాయి. నిజమైన స్నేహితులు ఎలా ఉండాలో అని తెలియచేస్తూ అడవిలోని జంతువులకు ఒంటె, సింహము ఆదర్శప్రాయంగా ఉంటాయి. అందరూ స్నేహితులే, కానీ అందులో మంచి స్నేహితులెవరు, కపట స్నేహితులు ఎవరో తెలుసుకొని వారితో జాగ్రత్తగా మెలగాలి. అదే మనం ఈ కథలో గ్రహించవలసిన నీతి.
Like, share, subscribe to Saradaga Kasepu.
To Saradaga Kasepu.